నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము త్రిపంచాశః సర్గః. 53వ సర్గ. రాక్షసులు హనుమంతుని తోకకు నిప్పు ముట్టించి నగరములో త్రిప్పుట. తస్య తద్వచనం శ్రుత్వా దశగ్రీవో మహాత్మనః దేశకాలహితం వాక్యం భ్రాతురుత్తరమబ్రవీత్. రావణుడు మహాత్ముడు తన సోదరుడు అయిన ఆ విభీషణుడు పలికిన దేశకాలానుగుణమై హితమైన మాట విని ఇట్లు పలికెను. సమ్యగుక్తం హి భవతా దూతవధ్యా విగర్హితా అవశ్యం తు వధాదన్య క్రియతామస్య నిగ్రహః. నీవు చెప్పినది బాగున్నది, దూతను చంపుట నింద్యమైనది, అందుచేత వీనికి వధ కాక మరి ఒక దండనమేదైనా తప్పక ఇవ్వవలెను. కపీనాం కిల లాంగూలమిష్టం భవతి దూషణం తదస్య దీప్యతాం శీఘ్రం తేన దగ్ధేన గచ్చతు. వానరులకు తోక చాలా ఇష్టమైన అలంకారమట, దానికి నిప్పు అంటించుడు. కాలిపోయిన తోకతో ఇతడు వెనుకకు వెళ్ళునట్లు చేయుడు. తతః పశ్యంత్విమం దీనమంగవైరూప్యకర్షితం సమిత్రజ్ఞాతయః సర్వే బాంధవాః ససుహృజ్జనాః. అప్పుడు అంగవికారము చేత కృశుడై దీనుడై ఉన్న ఈతనిని మిత్రులు జ్ఞాతులు మిత్రులతో కూడిన బంధువులు చూచెదరుగాక. ఆజ్ఞాపయద్రాక్షసేంద్ర పురం సర్వం సచత్వరం లాంగూలేన ప్రదీప్తేన రక్షోభిః పరిణీయతాం. మండుచున్న తోకతో ఇతనిని రాక్షసులు పురములోని చతుష్పథాలతో సహా అన్ని ప్రాంతములందరూ త్రిప్పుదురుగాక అని రావణుడు ఆజ్ఞాపించెను. తస్య తద్వచనం శ్రుత్వా రాక్షసాః కోపకర్కశాః వేష్టయంతి స్మ లాంగూలం జీర్ణైః కార్పాసకైః పటైః. కోపము చేత కఠినమైన స్వభావము కల ఆ రాక్షసులు రావణుని మాటలు విని పాత నూలుబట్టలు హనుమంతుని తోకకు చుట్టబెట్టిరి. సంవేష్ట్యమానే లాంగూలే వ్యవర్ధత మహాకపిః శుష్కమింధనమాసాద్య ఆసాద్య వనేష్వినహుతాశనః. రాక్షసులు ఆ విధముగా తోకకు బట్టలు చుట్టుచుండగా హనుమంతుడు వనములో ఎండిన కట్టెలు లభించిన అగ్నివలె వృద్ధి చెందెను. తైలేన పరిషిచ్యాథ తేగ్నిం తత్రాభ్యపాతయన్ లాంగూలేన ప్రదీప్తేన రాక్షసాంస్తానపాతయత్ రోషామర్ష పరీతాత్మా బాలసూర్య సమాననః. పిమ్మట ఆ రాక్షసులు తైలముతో తడిపి ఆ తోకకు నిప్పు ముట్టించిరి. అప్పుడు తోక మండుచుండగా బాలసూర్యుని వంటి ముఖముగల హనుమంతుడు పట్టరాని కోపముతో ఆ రాక్షసులనందరినీ క్రిందికి పడదోసెను. లాంగూలం సంప్రదీప్తం తు ద్రష్టుం తస్య హనూమతః సహ స్త్రీ బాలవృద్ధాశ్చ జగ్ముః ప్రీతా నిశాచరాః. రాక్షసులందరూ సంతోషించుచు హనుమంతుని ప్రజ్వలించుచున్న తోకను చూచుటకై స్త్రీలతో బాలులతో వృద్ధులతో సహా అక్కడికి వెళ్ళిరి. సభూయః సంగతైః క్రూరై రాక్షసైర్హరిసత్తమః నిబద్ధః కృతవాన్ వీరస్తత్కాల సదృశీం మతిం. ఆ రాక్షసులందరూ చేరి వీరుడైన ఆ హనుమంతుని మరల బంధించిరి. అప్పుడాతడు ఆ సమయానికి తగిన ఆలోచన చేసెను. కామం ఖలు నమే శక్తా నిబద్ధస్యాపి రాక్షసాః ఛిత్వా పాశాన్ సముత్పత్య హన్యామహమిమాన్ పునః. ఈ రాక్షసులు నన్ను బంధించినా నన్నేమీ చేయజాలరు అనునది నిజమే. ఎందుచేతననగా ఈ పాశములు తెంచుకొని పైకి ఎగిరి వీళ్లనందరినీ చంపగలను. యది భర్తుర్హితార్థాయ చరంతం భర్తృశాసనాత్ బధ్నంత్యేతే దురాత్మానో నతు మే నిష్కృతిః కృతా. నా ప్రభువైన రాముని హితము కొరకై నేను ప్రవర్తించుచున్నాను. అట్టి నన్ను ఈ దుర్మతులు తమ ప్రభువు ఆజ్ఞను అనుసరించి బంధించినా వాళ్ళేదో నాకు ప్రతిక్రియ చేయుటలో సఫలులైనారు అని నేను విచారించవలసిన పని లేదు. సర్వేషామేవ పర్యాప్తో రాక్షసానామహం యుధి కింతు రామస్య ప్రీత్యర్థం విషహిష్యేహమీదృశం లంకాచారయితవ్యా వై పునరేవ భవేదితి. యుద్ధములో ఈ రాక్షసులను అందరినీ చంపుటకు నేనొక్కడినే చాలుదును. అయినా రాముని సంతోషము కొరకు వీళ్లు నన్ను లంక అంతా త్రిప్పుదురుగాన లంకను మళ్లీ చూచుట కొరకు ఈ బంధనాదులను సహించెదను. రాత్రౌ నహి సుదృష్టామే దుర్గకర్మ విధానతః అవశ్యమేవ ద్రష్టవ్యా మయా లంకా నిశాక్షయే.
నేను లంకను రాత్రి చూచినప్పుడు దీని దుర్గ నిర్మాణాదులను సరిగా చూడలేదు. అందుచేత దీనిని పగలు బాగుగా చూడవలెను. కామం బద్ధస్య మే భూయః పుచ్ఛస్యోద్దీపనేన చ పీడాం కుర్వంతు రక్షాంసి నమేస్తి మనసః శ్రమః. ఈ రాక్షసులు నన్ను మళ్లీ బంధించి తోకకు నిప్పు కూడా అంటించి పీడించినచో పీడింతురుగాక, నా మనస్సుకు ఏమాత్రము శ్రమలేదు. తతస్తే సంవృతాకారం సత్వవంతం మహాకపిం పరిగృహ్య యయుర్హృష్టా రాక్షసాః కపికుంజరం. మహాబలశాలి వానరశ్రేష్ఠుడు అయిన ఆ హనుమంతుడు మనస్సులోని భావము పైకి తెలియనీయక పడియుండగా ఆ రాక్షసులు పట్టుకొని సంతోషించుచు వెళ్ళిరి. శంఖభేరీ నినాదైస్తం ఘోషయంతః స్వకర్మభిః రాక్షసాః క్రూరకర్మాణశ్చారయంతి స్మ తాం పురీం. క్రూరమైన పనులు చేయు ఆ రాక్షసులు శంఖములు భేరీలు మ్రోగించుచు ఆ హనుమంతుడు చేసిన వనభంగము మొదలైన అపరాధములను ఘోషించుచు ఆతనిని ఆ నగరమునందు అంతటా త్రిప్పిరి. అన్వీయమానో రక్షోభిర్యయౌ సుఖమరిందమః హనుమాంశ్చారయామాస రాక్షసానాం మహాపురీం. శత్రు వినాశకుడైన ఆ హనుమంతుడు రాక్షసులు వెంటరాగా సుఖముగా వెళ్లి రాక్షసుల మహానగరమైన లంకలో తిరిగెను. అథాపశ్యద్విమానాని విచిత్రాణి మహాకపిః సంవృతాన్ భూమి భాగాంశ్చ సువిభక్తాంశ్చ చత్వరాన్. పిమ్మట హనుమంతుడు అక్కడ విచిత్రములైన విమానములను రహస్యమైన భూగృహములను బాగుగా తీర్చిన చతుష్పథాలను చూచెను. వీథీశ్చ గృహ సంబాధాః కపిః శృంగాటకాని చ తథా రథ్యోపరథ్యాశ్చ తథైవ గృహకాంతరాన్ గృహాంశ్చ మేఘ సంకాశాన్ దదర్శ పవనాత్మజః. వాయుపుత్రుడైన హనుమంతుడు గృహాలతో ఇరుకుగా ఉన్న వీధులను, చతుష్పథాలను, పెద్ద మార్గములను, చిన్న మార్గములను, చిన్న గృహములను, మేఘముల వంటి ఎత్తైన గృహములను చూచెను. చత్వరేషు చతుష్కేషు రాజమార్గే తథైవ చ ఘోషయంతి కపిం సర్వే చారీక ఇతి రాక్షసాః. ఆ రాక్షసులందరూ హనుమంతుని చతుష్పథాలకు, నాలుగు స్తంభాల మండపాలకు, రాజమార్గమునకు తీసుకుని పోయి ఇతడొక గూఢచారి అని చాటుచుండిరి. స్త్రీ బాల వృద్ధా నిర్జగ్ముస్తత్ర తత్ర కుతూహలాత్ తం ప్రదీపితలాంగూలం హనుమంతం దిదృక్షవః.
తోక కాల్చిన హనుమంతుని చూడవలెను అనే కుతూహలముతో ఆయా ప్రదేశముల నుండి స్త్రీలు, బాలలు, వృద్ధులు బయటకు వచ్చిరి. దీప్యమానే తతస్తత్ర లాంగూలాగ్రే హనుమతః రాక్షస్యస్తా విరూపాక్ష్య శంశుర్దేవ్యాస్తదప్రియం. అప్పుడు హనుమంతుని తోక చివరి భాగమును రాక్షసులు వెలిగించుచున్నప్పుడు వికృతమైన నేత్రములు గల స్త్రీలు అప్రియమైన ఆ విషయమును సీతాదేవికి తెలిపిరి. యస్త్వయా కృత సంవాదః సీతే తామ్రముఖః కపిః లాంగూలేన ప్రదీప్తేన సయేష పరిణీయతే. ఓ సీతా, నీతో మాటలాడిన ఎర్రని ముఖముగల వానరుణ్ణి ఆతని తోకకు నిప్పు పెట్టి అంటించి లంకాపట్టణములో త్రిప్పుచున్నారు. శ్రుత్వా తద్వచనం క్రూరమాత్మాపహరణోపమం వైదేహీ శోక సంతప్తా హుతాశనముపాగమత్. తనను రావణుడు అపహరించినప్పుడు ఎంత దుఃఖము కలిగెనో అంత దుఃఖమును కలిగించు క్రూరమైన ఆ మాట విని సీత దుఃఖతప్తురాలై అగ్నిని ఉపాసించెను. మంగళాభిముఖీ తస్య సా తదాసీన్ మహాకపేః ఉపతస్థే విశాలాక్షీ ప్రయతా హవ్యవాహనం. అప్పుడు విశాలములైన నేత్రములు గల ఆ సీత హనుమంతుని క్షేమమును కోరుచూ పరిశుద్ధమైన చిత్తముతో అగ్నిదేవుని ప్రార్థించెను. యద్యస్తి పతి శుశ్రూషా యద్యస్తి చరితం తపః యది చాస్త్యేకపత్నీత్వం శీతో భవ హనుమతః. అగ్నిదేవా, నేను పతిసేవ చేసిన దాననే అయితే, నేనేదైనా తపస్సు చేసి ఉన్నట్లయితే, నాకు పాతివ్రత్యమే ఉన్నట్లయితే హనుమంతుని విషయమున చల్లగా ఉండుము. యది కించిదనుక్రోశస్తస్య మయ్యస్తి ధీమతః యది వా భాగ్యశేషో మే శీతో భవ హనుమతః. అగ్నిదేవా, బుద్ధిశాలి అయిన ఆ రామునకు నాపై ఏ కొంచెమైనా దయ ఉన్నట్లయితే, నా భాగ్యము ఏమైనా శేషించి ఉంటే హనుమంతునకు చల్లగా అగుము. యది మాం వృత్త సంపన్నాం తత్సమాగమలాలసాం సవిజానాతి ధర్మాత్మా శీతో భవ హనుమతః. నేను చెడని సద్వృత్తముతో ఆతనిని కలియుటకు చాలా ఔత్సుక్యముతో ఉన్నానని ధర్మాత్ముడైన రాముడు అనుకొనుచున్నచో హనుమంతునకు చల్లగా అగుము. యది మాం తారయేదార్యః సుగ్రీవః సత్యసంగరః అస్మాద్ దుఃఖాంబు సంరోధాచ్చీతో భవ హనుమతః. పూజ్యుడు సత్యమైన ప్రతిజ్ఞ కలవాడు అయిన సుగ్రీవుడు నన్ను ఈ దుఃఖ సముద్రము నుండి దాటించుట జరగనున్నచో హనుమంతునకు చల్లగా ఉండుము. వివరణ: ఈ శ్లోకము ప్రాచ్యప్రతిలో లేదు. పై మూడు శ్లోకాలు సీతాదేవి తన పాతివ్రత్యంపైన తన పతివ్రతత్వాన్ని రాముడు గుర్తించుటపైన ఒట్టుపెట్టి హనుమంతుణ్ణి రక్షింపుమని అగ్నిదేవుని కోరుచున్నది. అట్టి సందర్భములో సుగ్రీవుని మాట ఎత్తటం అంత సమంజసంగా లేదు కదా. లక్ష్మణుని మాట కూడా ఎత్తలేదు కదా. ఏదో శకునం చూచేవాళ్లు అనుకునే మాట వలె ఉన్నది. ఈ శ్లోకము లేకపోవడమే ఉచితము. పై మూడు శ్లోకాలలో సీతోభవకు బదులు శివోభవ అని ప్రాచ్యపాఠములో ఉన్నది. శివః అనడంలో అన్ని విధాలా హనుమంతునకు మంగళప్రదుడవు అగుము అని విస్తృతార్థము లభిస్తుంది. రాబోవు శ్లోకంలో కూడా శివం అని ఉన్నది. తతస్తీక్ష్ణార్చిరవ్యగ్ర ప్రదక్షిణశిలోనలః జజ్వాల మృగశావాక్ష్యాః శంసన్నివ శివం కపేః. అప్పుడు అగ్నిదేవుడు హనుమంతుడు క్షేమముగా ఉన్నాడను విషయమును సీతకు చెప్పనున్నాడా అన్నట్లు తీక్ష్ణమైన మంటలతో తొట్రుపాటు లేకుండా ప్రదక్షిణముగా ఉన్న అనగా కుడివైపు తిరుగుచున్న జ్వాలాగ్రములతో ప్రజ్వలించెను. హనుమజ్జనకశ్చాపి పుచ్ఛానలయుతో నిలః వవౌ స్వాస్థ్యకరో దేవ్యాః ప్రాళేయానిల శీతలః. హనుమంతుని తండ్రి అయిన వాయుదేవుడు కూడా తోకమీదనున్న అగ్నితో కూడినవాడై దేవి మనస్సు కుదుట పడునట్లు చల్లగాలి వలె చల్లగా వీచెను. వివరణ: సీతాదేవి తన ఎదుట అగ్నిని ప్రజ్వలింపచేసి ప్రార్థించినప్పుడు ఆ అగ్ని ప్రదక్షిణ జ్వాలలతో శుభసూచనము చేయుట యుక్తముగానే ఉన్నది. సీత దగ్గర వాయుదేవుడు కూడా చల్లగా వీచినాడు అని చెప్పినచో అది కూడా శుభసూచకమని అనుకొనవచ్చును. ఆ వాయువు హనుమంతుని తోకమీదనున్న అగ్నితో కలిసి ఉన్నాడు అని చెప్పుటలో అట్టి వాయువు సీత మనస్సుకు స్వాస్థ్యము ఎట్లు చేకూర్చగలడు? హనుమంతుడెక్కడో నగర వీధులలో ఉన్నాడు కదా. అందుచేతనే కాబోలు ఈ శ్లోకము ప్రాచ్యపాఠంలో లేదు. దహ్యమానే చ లాంగూలే చింతయామాస వానరః ప్రదీప్తోగ్నిరయం కస్మాన్నమాం దహతి సర్వతః. తన తోక దహించబడుచుండుట చూచి హనుమంతుడు ఇట్లు అనుకొనెను: అంతటా మండుచున్న ఈ అగ్ని నన్ను ఎందువలన దహించుటలేదో? దృశ్యతే చ మహాజ్వాలః కరోతి న చ మే రుజం శిశిరస్యేవ సంఘాతో లాంగూలాగ్రే ప్రతిష్ఠితః.
ఈ అగ్ని పెద్ద జ్వాలలతో కనబడుచున్నది, కాని నాకు మాత్రము ఏమీ బాధ కలిగించుటలేదు. నా తోక చివర మంచుముద్ద పెట్టినట్లు ఉన్నది. అథవా తదిదం వ్యక్తం యదృష్టం ప్లవతామయా రామ ప్రభావాదాశ్చర్యం పర్వతః సరితాం పతౌ. వివరణ: ఇక్కడ పర్వతోదధి సంగమే అను ప్రాచ్యపాఠం బాగున్నది, అది గ్రహించటమైనది. తాత్పర్యము. లేదా నేను సముద్ర లంఘనము చేయునప్పుడు రాముని ప్రభావము వలన మైనాకముతోనూ తద్వారా సముద్రునితోనూ సంబంధము ఆశ్చర్యకరముగా ఏర్పడినది కదా, దానిని బట్టి దీని కారణము స్పష్టమగుచున్నది. యది తావత్ సముద్రస్య మైనాకస్య చ ధీమతః రామార్థం సంభ్రమస్తాదృక్ కిమగ్నిర్న కరిష్యతి. సముద్రుడు ధీమంతుడైన మైనాకుడు రామునికి సహాయము చేయవలెను అని అంతగా తొందర చూపినప్పుడు అగ్నిదేవుడు మాత్రము అట్లు ఎందుకు చేయడు? సీతాయాశ్చానృశంస్యేన తేజసా రాఘవస్య చ పితుశ్చ మమ సఖ్యేన నమాం దహతి పావకః. నాపై సీతాదేవికి ఉన్న దయచేతను రాముని తేజస్సు చేతను నా తండ్రి అయిన వాయుదేవునితో తనకున్న స్నేహము చేతను అగ్నిదేవుడు నన్ను కాల్చుటలేదు. భూయః సచింతయామాస ముహూర్తం కపికుంజరః ఉత్పపాతాథ వేగేన ననాద చ మహాకపిః. వానరశ్రేష్ఠుడైన ఆ హనుమంతుడు మరల ఒక ముహూర్త కాలము ఆలోచించి వేగముగా పైకి ఎగిరి గర్జించెను. పురద్వారం తతః శ్రీమాన్ శైలశృంగమివోన్నతం విభక్త రక్ష సంబాధమాస సాదానిలాత్మజః. పిమ్మట శ్రీమంతుడైన ఆ హనుమంతుడు పర్వత శిఖరము వలె ఉన్నతమై రాక్షసుల గుంపుల నుండి దూరముగా ఉన్న నగర ద్వారము దగ్గరకు వెళ్ళెను. సభూత్వా శైల సంకాశ క్షణేన పునరాత్మవాన్ హ్రస్వతాం పరమాం ప్రాప్తో బంధనాన్యవశాతయత్. బుద్ధిశాలి అయిన ఆతడు పర్వతమంత ఆకారము పెంచి మరుక్షణములో చిన్న ఆకారము దాల్చి బంధనములను విదల్చివేసికొనెను. విముక్తశ్చాభవత్ శ్రీమాన్ పునః పర్వత సన్నిభః వీక్షమాణశ్చ దదృశే పరిఘం తోరణాశ్రితం. హనుమంతుడు ఆ బంధనములు జారిపోగానే మరల పర్వతమంత శరీరము ధరించి ఇటూ అటూ పరికించి అక్కడ తోరణమునకు అమర్చబడిన పరిఘను చూచెను. సతం గృహ్య మహాబాహు కాలాయస పరిష్కృతం రక్షిణస్తాన్ పునః సర్వాన్ సూదయామాస మారుతిః.
మహాబాహువైన ఆ హనుమంతుడు ఇనుముతో బిగించబడిన ఆ పరిఘను మళ్లీ గ్రహించి ఆ రక్షకులనందరినీ చంపివేశెను. సతాన్నిహత్వా రణచండ విక్రమః సమీక్షమాణః పునరేవ లంకాం ప్రదీప్త లాంగూల కృతార్చిమాలీ ప్రకాశతాదిత్య ఇవార్చిమాలీ. యుద్ధములో తీవ్రమైన పరాక్రమమును ప్రదర్శించు ఆ హనుమంతుడు ఆ రాక్షసులను అందరినీ చంపి మళ్లీ లంకవైపే చూచుచూ మండుచున్న తోకచేత తన చుట్టూ అగ్నిజ్వాలల మాలలు విస్తరించుటచే కిరణ పంక్తులతో కూడిన సూర్యుడు వలె ప్రకాశించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే 53 సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.